అందరికీ నమస్కారం అండి. రేపు స్కందషష్టి సందర్భంగా ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఎంతో విశిష్టకరమైన స్వామిమలై ఆలయం యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. సుబ్రహ్మణ్య స్వామికి షణ్ముఖుడని కూడా పేరుంది. సుబ్రహ్మణ్య ఆరు ముఖాలకు ప్రతీకగా ఆరు ప్రఖ్యాత సుబ్రహ్మణ్య క్షేత్రాలు వెలిశాయి. వీటిలో ఐదు క్షేత్రాలు తమిళనాడులో ఉంటే ఒక క్షేత్రం మాత్రం మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. స్కాంద పురాణం ప్రకారం సుబ్రహ్మణ్య స్వామివారి షణ్ముఖ క్షేత్రాలు దర్శిస్తే సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఈ స్వామిమలై ఆలయం సుబ్రహ్మణ్య స్వామి షణ్ముఖ క్షేత్రాలలో ఐదో క్షేత్రంగా విరాజిల్లుతుందని చెబుతారు. సుబ్రహ్మణ్య స్వామి సాక్షాత్తు పరమశివునికి జ్ఞానబోధ చేసిన క్షేత్రంగా పేరొందిన స్వామిమలై ఆలయం తమిళనాడు కుంభకోణానికి సమీపంలో ఉంది. ఈ క్షేత్రం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు ఆరు ప్రఖ్యాత క్షేత్రాలలో ఐదవది. ఇక్కడ సుబ్రహ్మణ్యుడు ప్రణవ రహస్యాన్ని తన తండ్రి అయిన పరమశివునికి బోధించాడని అంటారు. ఈ క్షేత్రంలోని సుబ్రహ్మణ్య స్వామిని స్వామినాథ స్వామి అని కొలుస్తారు. అమర కోసం ప్రకారం స్వామి అనే పేరు సుబ్రహ్మణ్యునికే వర్తిస్తుందని అంటారు. ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాము. ఒకసారి భృగు మహర్షి మోక్షం కోరుతూ శివుని గురించి తపస్సు చేసుకుంటూ తన తపస్సుకు భంగం కలిగించే వారు బ్రహ్మజ్ఞానం మరిచిపోతారని ముందుగానే శాపాన్ని నిర్దేశించి తపస్సులో మునిగిపోతాడు. భృగుని తపస్సుకు సంతోషించిన శివుడు ప్రత్యక్షమైనప్పటికీ మహర్షి తపోధ్యానం నుంచి బయటకు రాడు. అప్పుడు శివుడు మహర్షిపై చేయి వేసి తట్టి తపస్సుకు భంగం కలిగిస్తాడు. తన తపస్సు ఫలించి శివుని దర్శనం కలిగినందుకు మహర్షి సంతోషించినా తన శాపం వలన శివునికి ఇబ్బంది కలుగుతుందని విచారించి శివుడిని క్షమించమని వేడుకుంటాడు. అప్పుడు శివుడు మహర్షి శాపాన్ని సంతోషంగా అంగీకరించి తన పుత్రుడైన కుమారస్వామి ద్వారా తనకు శాప విమోచనం జరుగుతుందని చెప్తాడు. అలా ఆ శాపంతో శివుడు ప్రణవ మంత్రాన్ని మరిచిపోతాడు. సకల జ్ఞానాలకు నిలయమైన శంకరుడు తన కుమారుని వద్ద ప్రణవానికి అర్థం గ్రహించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒకానొక సమయంలో శివుడు కుమారస్వామితో నీకు ప్రణవానికి అర్థం తెలుసా అని అడిగితే అప్పుడు కుమారస్వామి తనకు తెలుసునని, కాని అది విస్తరించాలంటే శివుడు తనకు గురువుగా అంగీకరించాలని అంటాడు. అప్పుడు శివుడు కుమారస్వామిని గురువుగా అంగీకరించి తనకు ప్రణవ రహస్యాన్ని బోధించమని అడుగుతాడు. ఈ విధంగా శివుడు భృగు మహర్షి శాపంతో మరిచిపోయిన బ్రహ్మజ్ఞానాన్ని కుమారస్వామి ద్వారా తిరిగి పొందుతాడు.
స్వామి మలైలోని సుబ్రహ్మణ్య స్వామిని స్వామినాథన్గా కొలుచుకుంటారు. స్వామినాథన్ అంటే గురువు అనే అర్థం. శివునికి గురువుగా కుమారస్వామి ఇక్కడ ప్రణవాన్ని బోధించాడు కాబట్టి ఇక్కడ స్వామిని స్వామినాథన్ అని పిలుస్తారు. స్వామి మలైలో కుమారతరై, నేత్ర పుష్కరిణి, శరవణ పోయికై, బ్రహ్మేత్తర చెరువు, వజ్రతీర్థం వంటి పంచతీర్థాలు ఉన్నాయి. వీటిలో నేత్ర పుష్కరిణిలోని సుమతి అనే భక్తుడు తాను చేసిన పాపాల కారణంగా పోయిన కళ్ళు ఈ తీర్థంలో స్నానం చేసి తిరిగి పొందినట్లు చెబుతారు. ఈ ఆలయంలో మూడు గోపురాలున్నాయి. మూడు గోపురాలలో ఒకటి నేల మాలిగల్లో ఉంటే ఒకటి కొండపై, మరొకటి కొండ కింద ఉంటుంది. కొండపైన సుబ్రహ్మణ్యుని మందిరం ఉంటే కొండ కింద పరమశివుడు మీనాక్షి సమేత సుందరేశ్వరునిగా వెలిసి ఉండటం విశేషం. శివునికి సుబ్రహ్మణ్యుడు జ్ఞానబోధ చేసి గురువు అయ్యాడు కాబట్టి ఇక్కడ శివుని కంటే సుబ్రహ్మణ్యుడు ఉన్నత స్థానంలో వెలిసి ఉన్నాడని ఆలయ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి మందిరానికి వెలుపల విఘ్నేశ్వర స్వామి మందిరం కూడా ఉంటుంది. సుబ్రహ్మణ్యుని దర్శనానికి వెళ్లే భక్తులు ముందుగా వినాయకుడిని దర్శించి సంకల్పం చెప్పుకొని వెళ్లాల్సి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజదోషం, కాలసర్ప దోషం, నాగదోషం కారణంగా వివాహం కాని వారు, సంతానం లేని వారు స్వామిమలై ఆలయాన్ని ఒక్కసారి దర్శిస్తే సకల గ్రహ దోషాల నుంచి ఉపశమనం పొందుతారని విశ్వసిస్తారు. అంతేకాదు, సుబ్రహ్మణ్యుడు తన తండ్రికే జ్ఞానబోధ చేసిన ఈ క్షేత్రాన్ని దర్శిస్తే జ్ఞానం, విద్య, ఐశ్వర్యం లభిస్తాయని కూడా శాస్త్రవచనం. మనం కూడా స్వామిమలై క్షేత్రాన్ని ఒక్కసారైనా దర్శించి సకల శుభాలు అందరికీ కలగాలని కోరుకుందాము. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. ఓం నమ శివాయ. గోవింద హరి గోవింద.